ఒక ఫోటో వేస్తాడు చూడండి, కొంచెం టైం అయినా పర్వాలేదు, ఒక మంచి నీగ్రో అమ్మాయి ఫోటో ఇరా చెబుతా. బా సూపర్ ఉందిరా, అలానే ఉంచయ్యా. పరమగీతం ఒక్కసారి తీసుకోండి. బైబిల్ ఉన్నోళ్ళు పరమగీతం ఒక్కసారి తీసుకోండి. మొదటి అధ్యాయము, పరమగీతము మొదటి అధ్యాయము 4వ వచనం 5వ వచనం చదవండి.
నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చేదము. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకునెను. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము. ద్రాక్షరసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. యథార్థమైన మనస్సుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు.
యెరూషలేము అక్కడి నుంచి చూడండి.
యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దానినైనను సౌందర్యవంతురాలను.
ఆహా,
కేదారు వారి గుడారముల వలెను, సొలొమోను నగరు తెరల వలెను నేను సౌందర్యవంతురాలను. నల్లని దానిని నన్ను చిన్న చూపులు చూడకుడి. నేను.
పరమగీతములో సంఘ కన్య తన్ను గూర్చి తాను 2 పర్యాయములు నల్లని దానను నల్లని దానను అంది. మన ఇండియాలో ఉన్న నలుపు కాదండి, ఇండియాలో ఉన్న మనవాళ్ళ నలుపు అంతా సగం నలుపే. అసలు ఒరిజినల్ నలుపు కూషు దేశపు శరీరాలు. అదిగది. ఇంకా ముఖం మీద లైట్ వేశారు కాబట్టి సగం అట్టా సగం ఇట్టా కనపడుతుంది, కానీ ఈ పక్క డార్క్నెస్ ఉంది చూడు, అది ఒరిజినల్ కలరు. వాళ్ళ ఆకారాలు అవి, వాళ్ళ ఆభరణాలు అవి. సరే వాటిని పక్కన పెట్టి ఒక్కసారి ఉంచురా, ఇంకోటి వేస్తావా? సరే వెతుకుతున్నాడులే ఇంకా ఒరిజినల్ సరుకు తీయటానికి. ఏమంటే ఒక సౌందర్యాన్ని గురించి మాట్లాడుకునేటప్పుడు స్త్రీ అయినా పురుషుడైనా ఫస్ట్ నంబర్ 1లోకి వచ్చేది ఏది? మేని ఛాయ, శరీరపు రంగు. అవునా చెప్పండి? నంబర్ 1లో వచ్చేది ఏది? కాస్త రంగు ఉంటే సట్టిముక్కైనా పర్వాలా. అదిగో అది అసలు ఇంకా సూపర్ కలర్ అది. అంటే వాళ్ళని ఎగతాళి చేయాలని ఆ ఫోటో ఏమంటల్లా. ఇప్పుడు ఆ అమ్మాయి మీ కంటికి ఎలా కనపడుతుంది? చాలా అందంగా కనపడుతుందా? మళ్ళా మళ్ళా చూడాలనిపించేటట్టు కనపడుతుందా? ఎగ్దం ఆ అమ్మాయి కోసం చచ్చిపోయినా పర్వాలేదురా ఇంత అందగత్తె కోసం అన్నట్టుందా? చూడండి, ఉందా? కానీ సంఘకన్య తన గురించి తాను ఏం చెప్పిందండి? అంతే ఉంచునానా, నేను నల్లని దానను, అయినా సౌందర్యవంతురాలను.
నల్లని దానని నన్ను చిన్న చూపులు చూడకూడి, నేను ఎండ తగిలిన దానను. ఈ రెండు మాటలు ఉన్నాయా లేవా? అంటే సంఘ కన్య తన కలర్ని తనే ఎక్స్పోజ్ చేస్తుంది. తనేమై ఉన్నానంటే బ్లాక్. నలుపు అంటే ఇప్పుడు మన ముఖాల్లో కనపడే నలుపులు కాదు, ఒరిజినల్ నలుపు అది. ఇంకా అంతకన్నా కూడా నలుపు. అంటే ఒక మాటలో చెప్పాలంటే నలుపు అనేది మీరు చెప్పాలంటే ఇంకా ఏమని చెప్తారు మీరు? నల్లనిది నలుపు. కళ్ళు మూయండి అందరూ. కళ్ళ ముందు చీకటి కనపడిద్ది. అది ఎలా ఉంది? నల్లగా ఉంది అది. ఇప్పుడు ఈమె తన కలర్ తను చెప్పింది కదా. ఆయన చూడు ఏమంటాడు ఒక్కసారి, ఆయన చూడు ఏమంటాడు అసలు. అబ్బో, 4:7 చూడు.
నా ప్రియురాలా, నీవు అధిక సుందరివి,
నా ప్రియురాల అనగా నాకు అత్యంత ఇష్టమైన దానా.
నీవు అధిక సుందరివి, నీయందు కళంకమేమీయూ లేదు.
అబ్బో, ఏందిరా ఫోటో తీసేసావు అయ్యా. ఆహా, దేవునికి స్తోత్రం. నా ప్రియురాలా నీవు అధిక సుందరివి అన్నాడు. ఆ అమ్మాయి తన్ను గూర్చి తానేం చెప్పింది? ఇందాక అమ్మాయి కొంచెం నయంరా, ఈ అమ్మాయి ఉందో అదో రకంగా ఉంది, వద్దులే అయ్యా. వాస్తవం అయితే ఈ ఫోటోనే కరెక్ట్ నాకు తెలిసి. నేను చెప్పే ఈ విషయం ఎంతమందికి అర్థమవుతుందో నాకైతే తెలియదు, కానీ నేను చెప్పేది మాత్రం వాస్తవమే. ఇప్పుడు వేసాడు చివర్లో ఫోటో, అది పర్ఫెక్ట్. మన బతుకులకి పక్కా సూట్ అయ్యేది అది. మన మైండ్ సెట్కి, మన ఆలోచన విధానానికి, మన వ్యవహార శైలికి పక్కా సూటబుల్ అది. నేను నల్లని దాననని ఆ అమ్మాయే చెప్పింది, అంటే సంఘం. కానీ ఇలాంటి ఆకృతి కలిగినటువంటి ఈ ఆకారం ఆయన ఏమంటున్నాడు చూడు, నా ప్రియురాలా నీవు అధిక సుందరివి, నీ అందు కళంకమేమీ లేదంటున్నాడు. ఆమెమో నేను నల్లంగా ఉన్నానని ఆమె ఒప్పుకుంటుంటే ఈయనంటాడు, లేదు లేదు అసలు నీ గ్లామర్ ఎవరికి లేదంటాడు. ఏందో ఏమో మరి, మీరే ఆలోచించి ఒక అండర్స్టాండింగ్కి రండి. స్తోత్రం. ఇలాంటి మనిషికి, అలాంటి మనిషిని పరిణయం చేసుకోవటం కోసం ఎవరైనా ప్రాణం పెట్టడానికి ఇష్టపడతారా?
చేసుకుంటే అసలు ఆ అమ్మాయినే చేసుకోవాలి. అసలు మార్పు లేని కలరు, ఒరిజినల్ బ్రాండెడ్ కలర్ అని ఎవరైనా అనుకుంటారా? ఇప్పుడు బాబా బోల్డ్ అంత కట్నం ఇస్తారా అంటే నేను ఎదిరిస్తారు అవసరమైతే. నాకు వద్దురా, పొగులు చూస్తే రాత్రి కళ్ళకు వచ్చేటట్టుందిరా నాయన. ఈ ఫోటోని మీరు మనసులో పెట్టుకొని ఇక పరమగీతంలో ఆయన వర్ణించే వర్ణనంతా మీరు గుర్తించండి. ఇక నీ కళ్ళు గువ్వ కళ్ళు లాగున్నాయి అంటాడు. బలురక్కసి చెట్లలో వల్లి పద్మం కనపడినట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనపడుతుంది అంటాడు. అరే ఎంత పొగడి మాట్లాడతాడో, ఎంత ఘనపరిచి మాట్లాడతాడో. దేవునికి మహిమ. టెన్షన్ పడకండి. దూతలు చూసినా మనం అంతే కనపడతాం, సాటి మనుషులు చూసినా మనం అంతే కనపడతాం, ఆఖరికి మన బతుక్కి మనం కూడా మనం అంతే కనపడతాం. నిజంగా నేను నలిపే అన్నోళ్ళు ఒప్పుకోండి, చేతులు ఎత్తండి. నేను రెండు చేతులు ఎత్తినా. నిజంగా మనం నలిపే, నేను నలిపే. నా ఆలోచనలు నలుపు, నా వ్యక్తిత్వం నలుపు, నా ప్రవర్తన నలుపు, నా అంతరంగం అంతా నలుపే. ఓకేనా? రైట్. దూతలు చూసినా కూడా అంతే కనపడతాం, సాటి మనుషులు చూసినా మన మట్టుకు మనం చూసుకున్నా అంతే కనపడతాం. కానీ ఆయన అంటాడు మన దగ్గరికి వచ్చి, లేదు లేదు చాలా గ్లామర్ ఉన్నావు అంటాడు. ఏమయ్యా కళ్ళ జోడన్నా పెట్టుకో ప్రభువా, నీకు సరిగ్గా కళ్ళు కనపడట్లేదేమో సరిగా, నువ్వు కళ్ళ జోడన్నా పెట్టుకో ప్రభు. ఏంటి నన్ను అట్లా అంటాను? లేదు లేదు, ఏదో నువ్వు అట్లా అనుకుంటున్నావు కానీ చాలా చాలా మంచి గ్లామర్ ఉంది నువ్వు. నిజమే. తేడా ఏంటో చిన్న మాట చెప్పి ముగిస్తా, ఇక ప్రార్థన చేస్తా. మిమ్మల్ని ఎక్కువ నా ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, ఇట్లా ఊరిచి ఊరిచి సంపటం. స్తోత్రం. ఒక కొండ దగ్గర బండరాళ్ళు ఉంటాయి కదా, బండరాళ్ళు ఉంటాయా ఉండవా? నువ్వు వెళ్ళి చూసినప్పుడు, ఆ బండరాయికి వెళ్ళి నువ్వు చూసినప్పుడు నీకేం కనపడింది? పెద్దగా చెప్పు. బండరాయికి వెళ్ళి చూస్తే ఏం కనపడింది? బండరాయి కనపడిద్ది, అంతేనా? రైట్. అదే ఒక శిల్పి దానికి వెళ్ళి చూశాడు అనుకో, ఒక అద్భుతమైన కళాఖండం కనపడిద్ది దానిలో. తమ్ముడా ముగిస్తున్నా. ఒక శిల్పి, శిల్పాలను చెక్కే ఒక శిల్పి ఆ బండరాయికి వెళ్ళి చూశాడు అనుకో, దానిలో ఒక అద్భుతమైనటువంటి కళాఖండం కనపడిద్ది. స్తోత్రం.
బండరాయి అన్నప్పుడు బండరాయే సామాన్యుడు చూస్తే. దావీదు అనేవాడిని చిన్నప్పుడు చూశారు అందరూ. ఆగతాయి పిల్లవాడు, గొర్రెలు కాసే చిన్నోడు, ఇంట్లో అన్నోళ్ళకేమో మాట వినని గడుగ్గాయ్, పక్కింటోళ్ళకేమో ఆ సామాను ఈ సామాను తెచ్చి అందించేవాడు ఓ పిల్లోడు. కానీ పైన ఉండి చూస్తున్నాడు చూడు, అతనికి తెలుసు ఆ బండరాయిలో ఉన్న కళాఖండం ఏంటో. ఏంటో తెలుసా? దేవుని హృదయానుసారి ఇశ్రాయేలుకు తరతరాలకు రాజులనిచ్చేటువంటి వ్యక్తి. లోకరక్షకుడుగా దేవుడే భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన కుమారుడు అనిపించుకోవడానికి ఇష్టపడ్డంత గొప్ప వ్యక్తి. దావీదు అనే వ్యక్తిని చిన్న బాలుడుగా ఉన్నప్పుడు మీరు చూస్తే ఏమంటారు? ఒకవేళ మీ ఇంటి పక్కన ఉన్నాడు అనుకో, ఏమంటారు మీరు? ఈరోజు నీ కుటుంబంలో ఉన్న వ్యక్తులు కావచ్చు, ఆఖరికి నీ లైఫే కావచ్చు. నీ లైఫ్ నీ గందరగోళంగానే ఉంటుంది, వికారంగానే ఉంటుంది, వికృతంగానే ఉంటుంది. కానీ నీ వైపు చూస్తున్నవాడు, నిన్ను కనిపెడుతున్నవాడు పరమశిల్పి. ఎవరు? పరమశిల్పి. ఇప్పుడు నల్ల అమ్మాయి ఎందుకు చూసావా? నల్ల అమ్మాయి. ఈ నల్ల అమ్మాయిని సౌందర్యవంతంగా తీర్చిదిద్దగల దమ్ము సత్తా ఉన్నవాడు. ఏ మాటలైతే చెప్పాడో, నా ప్రియురాలా నువ్వు ఇలా ఉన్నావు, అలా ఉన్నావు, నువ్వు ఇలా కనపడుతున్నావు, అలా కనపడుతున్నావు అని అంగాంగ వర్ణన చేసి ఏ విధంగా మాట్లాడాడో ఆ విధంగా తన సంఘాన్ని సిద్ధపరచగల దమ్మున్న పనివాడాయన ప్రధాన శిల్పి.
ఏ మాటలైతే చెప్పాడో, నా ప్రియురాలా నువ్వు ఇలా ఉన్నావు, అలా ఉన్నావు, నువ్వు ఇలా కనపడుతున్నావు, అలా కనపడుతున్నావు అని అంగాంగ వర్ణన చేసి ఏ విధంగా మాట్లాడాడో ఆ విధంగా తన సంఘాన్ని సిద్ధపరచగల దమ్మున్న పనివాడు ఆయన ప్రధాన శిల్పి.